Hello everyone, welcome back to my channel Rithvika Wonders. Summer series day 9. So day 9లో మనమైతే హెల్దీగా ఎగ్ రోల్ అయితే చేసుకుందాము. సో స్ట్రీట్ స్టైల్లో ఎగ్ రోల్ ఎలా చేసుకోవాలి? సో మనం బయట ఎగ్ రోల్ అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు కదా. సో మనం ఇంట్లోనే హెల్దీగా అయితే ఎగ్ రోల్ని చేసేసుకుందాం. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. జస్ట్ మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అలాగే కలిపి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయండి. తర్వాత అయితే కొంతమంది ఆయిల్ వేసి రుద్దుతారు, కొంతమంది అయితే పౌడర్ వేసి రుద్దుకుంటారు కదా. సో అలా చేసి నేనైతే ఒక ఎగ్కి ఒక చపాతీకి ఒక ఎగ్ వేస్తాను. సో మీకు కావాలి అనుకుంటే ఇంకా 2 ఎగ్స్ ఒక చపాతీలో కూడా వేసుకొని చేసుకోవచ్చు. సో ఇలా ఎగ్ మీద చపాతీ మీద వేసి కాల్చేసుకోవాలి ఎగ్ని. సో పక్కన వేసి అయితే కాల్చొద్దండి, దాని మీద వేసి కాల్చేసి ఇలా టర్న్ చేసుకోండి. కొంచెం ఆయిల్ వేసాను పచ్చివాసన పోవడానికి. అలాగే దీంట్లో కావాల్సినవి ఏంటి అంటే ఆనియన్స్, క్యాబేజ్, క్యారెట్, పచ్చిమిర్చి, ఎగ్స్ ఇంతే అండి. నేను వేసే క్యాప్సికమ్ కూడా మనం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. సో ఇవి ఎక్కువ అయితే ఫ్రై చేయనీకండి, మీడియంగా ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ ఫ్రై అయినా కూడా ఎగ్ రోల్ కదా, బాగుండదు టేస్ట్. సో నేను దీంట్లో ఎలాంటి బటర్ కానీ చీజ్ కానీ ఏం అప్లై చేయట్లేదు, న్యాచురల్గా అయితే చేయబోతున్నాను. సో ఇది పిల్లలకి పెట్టేలాగా అయితే మిర్చిని అయితే స్కిప్ చేయండి, ఎందుకంటే పిల్లలు కారం తినరు కదా. పెద్దవాళ్ళకైతే మిర్చి వేసుకోండి. తర్వాత దీంట్లో నేను కొంచెం అంత సాల్ట్ వేసాను, తర్వాత పెప్పర్ వేసాను, మిరియాల పొడి వేసాను, అంతే అండి, ఇంకేం వేయలేదు. వీటిని మంచిగా ఫ్రై చేసేసి తర్వాత ఇదైతే ఆప్షనల్ అండి, మైనీస్ అండ్ టమాటో సాస్ అనేది అది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసి డైరెక్ట్గా అయితే రోల్ చేసుకొని తినేయచ్చు. నేనైతే నా కోసం అయితే వేసుకున్నాను అనమాట. సో మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. పిల్లలకి ఇచ్చేటప్పుడు మాత్రం ఈ మైనీస్ టమాటో సాస్ అయితే యాడ్ చేయకండి. నేను నార్మల్గా చూపిస్తున్నాను, ఎందుకంటే బయట స్ట్రీట్ స్టైల్ అన్నాను కదా, సో స్ట్రీట్ స్టైల్లో అయితే ఇలాగే వేస్తారు కాబట్టి నేను ఇలాగే చూపించాను. సో మనం ఫ్రై చేసి పెట్టుకొని ఉంటాం కదా పక్కన, సో ఆనియన్స్, క్యాప్సికము ఇవన్నీ, సో అదంతా మధ్యలోకి అయితే పెట్టుకొని ఇలా రోల్ చేసుకోవాలి, అంతే అండి. ఇంత సింపుల్ ఐటమ్ అయితే మనము పిల్లలకి డైలీ రొటీన్గా పెట్టకుండా ఇలా డిఫరెంట్గా అప్పుడప్పుడు చేసి ఇవ్వండి, సో that వాళ్ళకు కూడా తినాలి అన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది కదా. సో ఈ ఎగ్ రోల్ నార్మల్గా మనం పిల్లలకి చపాతీస్ ఇలా చేసి పెడుతూ ఉంటాం కదా, ఇలా ఎగ్ రోల్ చేసేసి మీరైతే ఫాయిల్ పేపర్ లేదా అంటే బటర్ పేపర్ లాస్ట్లో అయితే ఫోల్డ్ చేయండి. సో నేనైతే నా దగ్గర అవైలబుల్గా లేదు, అందుకే నేను టూత్ పిక్ పెట్టేశాను. సో ఇలా టూత్ పిక్ పెట్టి అయితే ఇవ్వకండి, ఎందుకంటే వాళ్ళకు గుచ్చేసుకుంటుంది వాళ్ళకి. సో ఏదో ఒక పేపర్ పెట్టేసి ఫోల్డ్ చేసి ఇవ్వండి వాళ్ళకి. సో అంతే అండి, ఎంత హెల్తీగా అయితే మీరు చేసుకొని మీ పిల్లలకి కూడా పెట్టండి ఒకరోజు. సో హోప్ ఈ సిరీస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe. Bell icon అయితే తప్పకుండా క్లిక్ చేయండి, ఎందుకంటే మేము పెట్టే ప్రతి వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు వచ్చేసాయి. Thank you so much for watching.